Hi hello welcome back to our channel తెబోకే. ఈరోజు మనం ల్యాండ్ మాఫియా ప్రెస్ మీట్లో ఈరోజు హీరో గారితో ఉన్నాం. సో హీరో గారు ఈ మూవీలో చాలా ల్యాండ్ మాఫియాల గురించి తెలుసుకొని ఒక లేడీ డాన్ తోటి లవ్ ట్రాక్ నడపడం అనేది the great. So ఈ ట్రైలర్ చూసాక ఈ మూవీ గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలని నాకు అనిపించింది. సో మీరు కూడా ట్రైలర్ చూసి మీకు కూడా అనిపిస్తుంది. సో హీరోతో మూవీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi madam.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్.
Okay madam,
ముందుగా wish the happy new year belated.
Wish the same madam.
And land mafia లాంటి ఎక్స్పెరిమెంట్ మూవీస్ చాలా రేర్గా వస్తాయి. సో మీరు కొత్తగా డెబ్యూ ఇచ్చుకుంటూ సో అలాంటి స్టోరీ ఎందుకు ఎంచు- ఎంచుకోవాలనుకున్నారు?
ఈరోజు universal subject madam, land mafia అనేది. నిరంతరం ఒక మనిషి ఉదయం నిద్ర లేచినప్పటి నుండి నిద్రపోయే వరకు అన్ని సమస్యలు ల్యాండ్ మీదే. ఆ ఫైనాన్షియల్ ఎఫెక్ట్ మొత్తం ల్యాండ్ చుట్టూ జరుగుతుంది. సో అది ఒక భాగంగా చేస్తూ మిగతా కమర్షియల్ అన్ని హంగులు జోడించి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అండి ఇది. సో మీరు ట్రైలర్ చూసారు కాబట్టి ఫుల్ ప్లెజ్డ్గా మీరు మీల్స్ ఆరగించాలంటే మీల్స్ తినాలండి. ఇప్పుడు కేవలం జస్ట్ మనం టిఫిన్ మాత్రమే రిలీజ్ చేస్తాం.
సో మూవీ కోసం కూడా చాలా అంటే ఒక ఊరు నుంచి రావడం జరిగిందని మన ప్రెస్ మీట్లో వినడం అయితే జరిగింది. సో అలా ఆ, దాంట్లో ఎలాంటి కష్టాలు అనేది మీరు ఫేస్ చేయగలిగారు?
యాక్చువల్లీ మేము షార్ట్ ఫిల్మ్ త్రీ ల్యాక్స్ తోటి చేద్దాం అనుకున్నామండి. అది ఒక వన్ వీక్ మళ్ళీ వన్ అండ్ హాఫ్ మూవీ చేద్దాం అనుకున్నాం. తర్వాత ఇంకా పెద్ద మూవీగానే అది రూపాంతరం చెందింది. సో ఒకసారి మనం డెసిషన్ తీసుకున్న తర్వాత ఎన్ని కష్టాలైనా కూడా అది రిలీజ్ చేసే వరకు మన హీరోయిజం చేయించుకోవాలంటే ఒక ప్రొడ్యూసర్కి ముందు ఆ గట్స్ ఉండాలి. ఇందులో ప్రొడ్యూసర్గా నేను చే చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకవైపు నా గ్లామర్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుందండి, ఒకవైపు నిద్ర ఉండదు, ఆర్థిక సమస్యలు, ఫ్రేమ్లో కరెక్ట్గా చూస్తున్నాం లేదా, అందులో ఇప్పుడు అంతా కూడా గ్లామర్గా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు, గ్లామర్ లేకపోతే సబ్జెక్ట్ కంటెంట్ ఉండాలి, రెండు రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి.
అవును, అంటే నిద్ర ఉండదు.
ఇప్పుడు మా కంటెంట్ ఉపయోగపడింది. అదే టైము అంతా ఒకటి రెండు మూడు సీన్లో మాత్రమే డల్గా ఉంటానేమో కానీ అంటే మూవీ కంప్లీట్ అయ్యేసరికి ఒక ఫుల్ ప్లెజ్డ్ హీరోగా కూడా మీకు పరిచయం కాబోతున్నాను. సో ఎన్ని కష్టాలు అనేది మీకు వన్ బై వన్ చెప్తానండి, ఎందుకంటే ఇది ఒక రోజు ఒక నిమిషంలో చెప్పేది మాత్రం కాదు. ఎన్నో సమస్యలు ఫేస్ చేసి ఈరోజు కంప్లీట్ చేసుకున్నాం. అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నాం ఫిబ్రవరి ఫోర్టీన్త్ అని కూడా.
అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ మనకి వ్యాలంటైన్స్ డే, అందరికీ తెలిసిందే, లవర్స్ డే. మరి మీరు ఒక మాఫియాతో వస్తున్నారు, మరి మాఫియాతో లవర్స్ గుండె బాధపడే సందర్భం ఏమైనా ఉన్నాయా?
ఎంత లవర్స్ అయినా కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్ వాళ్ళు ఒకవేళ ఆనందంగా సినిమాకి వచ్చినా కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అనేది ఒక ల్యాండ్కి ముడిపడి ఉంటుందండి ఖచ్చితంగా.
రేపు పొద్దున పెళ్ళయ్యాక
ఆ ల్యాండ్ అమ్మి మీకు మా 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 ఫాదర్ గారు మీకు ఇచ్చి మ్యారేజ్ చేస్తారు. ఈ పాప వాళ్ళ లవర్ కూడా అలాగే వాళ్ళ లవర్కి ఆ ల్యాండ్ ఈ ల్యాండ్ చుట్టూ తిరుగుతుంది. సో ప్రేమకులు
ముందే ఫిక్స్ అయిపోయారు, ఇప్పుడు ప్రేమించుకొని రేపు ల్యాండ్ కావాలంటే ఇది ఫేస్ చేయండి అని.
ఆస్తుల ఆస్తుల విషయాల్లో కూడా సో ఎంత ల్యాండ్ ఇస్తే కానీ చేసుకునే ఉంటుంది కదా. సో ఈ టాపిక్ కూడా మ్యాచ్ అవుతుందని అనుకుంటున్నాము. అదేవిధంగా ఫోర్టీన్త్ రోజు వచ్చిన వాళ్ళకి కూడా మ్యూజిక్ సాంగ్స్ మాత్రం ఎక్కువ
అంటే లవ్ బైట్స్ కూడా మనకి మధ్యలో కనిపించాయి కదా.
ఆ, ఉన్నాయండి.
మరి అది కూడా
<laughs> మీకు ట్రైలర్ పట్టని అర్థం కాకపోవచ్చు, బహుశా మాకే అర్థం కాదు.
ఆహా, అర్థమైంది. అంటే చిన్న చిన్న లవ్ సీన్స్ లో చూపించారు కదా, సో ఆ లవ్ సీన్స్ కూడా కనెక్ట్ అవ్వచ్చు కదా.
ఆ, ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి. కనెక్ట్ అవుతాయండి.
Thank you so much.